అన్నయ్య డబ్బులు అడగాలంటే ఎట్లా ఉంది ఏమంటే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టినాయని చెప్పకూడదు చెప్పుకోకుండా మామూలుగా నాకే ఇంట్లో అవసరం ఉందని చెప్పి అడుగుతా అన్నయ్య
ఏ మరిది గారు బాగున్నారా ఎలా ఉన్నారు రండి రండి లోపలికి రండి ఏంటి ఇలా వచ్చారు
ఆ, బాగున్నాను వదినా అన్నయ్య లేడా వదినా
ఆ ఉన్నారులే కూర్చో ఏంటి విశేషాలు కూర్చోండి ఏమండి మీ తమ్ముడు వచ్చారు రండి
రే సుబ్రహ్మణ్యం ఏమ్రా ఏమి ఇట్లా వచ్చినావు కాఫీ టీ ఏమన్నా ఇచ్చినావా
అరే ఇప్పుడే వచ్చాడు ఎంత తొందర ఎందుకు ఇస్తాను కదా
ఆ, ఏరా ఏం విశేషాలు ఆ, పాప అంతా బాగున్నారా పిల్లలు బాగున్నారా ఆ, ఏమి ఇట్లా వస్తుంది
ఆ, అంతా బాగున్నాంనా ఆ, ఏం లేదన్నా ఒక వన్ ల్యాక్ డబ్బులు కావాలి ఒక టూ మంత్స్లో నీకు తిరిగి ఇచ్చేస్తానన్నా కొంచెం హెల్ప్ చేయన్నా
అరే ఏంట్రా బయట ఉండి అడిగినట్టు అడుగుతాను నన్ను నేను నీ సొంత అన్నాను రా నా దగ్గర డబ్బులు అడగడానికి ఏంటి ఆ టూ మంత్స్లో ఇస్తాను అనేది ఫార్మాలిటీగా అడుగుతున్నావు ఏంటి ఇస్తానులే నువ్వు వన్ ల్యాక్ కావాలి అంతే కదా తీసుకో అంతే
ఉమ్, అడిగాడా నేను ఊకొట్టడం చూడు కారం పొడి వేయాలనుంది కాఫీలో చెప్తాను నీకు.
ఇంకేంట్రా బిజినెస్ ఎలా ఉంది అంత బాగున్నారా ఇంటికాడ
ఏంటి సుబ్రహ్మణ్యం ఏమిటి ఇలా వచ్చారు
ఆ, ఏం లేదన్నా ఏం అంత పెద్ద పని ఏం లేదు అదే అన్నయ్యని అడిగినాను ఇప్పుడే అడిగాను ఆ, అదే వన్ ల్యాక్ క్యాష్ కావాలని అడిగాను వదినా.
అవునా అవునా ఏం అడిగారు డబ్బులా తీసుకో మీ అన్నయ్య దగ్గర ఎంత కావాలంటే అంత ఉంది తీసుకో
థ్యాంక్స్ వదినా అన్నయ్యలాగా నీది కూడా చాలా మంచి మనసు వదినా చాలా చాలా థ్యాంక్స్ వదినా
డబ్బు శాశ్వతమా బంధాలు శాశ్వతం సుబ్రహ్మణ్యం నీకెంత కావాలంటే అంత తీసుకో
మిమ్మల్ని చూస్తా అంటే మా అమ్మని చూసినట్లే ఉంది వదినా చాలా థ్యాంక్స్ వదినా
కాదురా భోజనం చేసి పోకూడదా ఏమే భోజనం చేసేపో
అన్నయ్య అన్నయ్య భోజనం ఏం వద్దన్నయ్య నేను వెళ్తానులే అన్నయ్య నాకు పని ఉందిలే అన్నయ్య.
వాడు అట్లా అంటాడులే భోజనం చేయపో
అయ్యో వద్దా తినిపోతావు అనుకున్నానే నీకోసం చికెన్ చేద్దాం అనుకున్నా
లేదు ఆ, లేదులే వదినా వద్దులే వదినా వద్దులే అన్నయ్య.
వద్దా సర్లే వద్దంట్లే నువ్వు లోపలి పో సర్లే నువ్వు కాఫీ తాగుతాను నేను లోపలి పోయి క్యాష్ తీసుకొని వస్తా ఉం.
ఆ, సరే అన్నయ్య
ఇదిగోరా one lakh five hundred notes ఇచ్చిన చూడు తీసుకో ఇంట్లో అందరూ బాగున్నారు కదా పిల్లల చదువులు బాగా జాగ్రత్త చూసుకోరా అసలు ఏంటికి డబ్బులు ఇవన్నీ
ఆ, ఉమ్, అంతా బాగున్నది అన్నయ్య ఉమ్, ఉమ్. నాకు ఇంట్లో కొంచెం అవసరం పడింది అన్నయ్య కొన్ని ఈఎంఐలు కట్టుకునేవి ఉన్నాయి ఆ, అర్జెంటుగా
ఆ, ఈఎంఐలు పెట్టి తీసుకోవద్దు లోన్లు పెట్టి ఎందుకు తీసుకుంటావు సామాన్లన్నీ నువ్వు అనవసరంగా ఖర్చు పెడతాంటావు లోన్ పెట్టి వస్తువులు తీసుకునేది ఎలా దానికి ఈఎంఐలు కట్టుకుంటూ కూర్చుంది ఎలా అట్లా ఈఎంఐల మీద డిపెండ్ కాదురా పాత వస్తువు ఏదంటే దాన్నే వాడుకో చెప్తాను కదా అర్థం చేసుకో ఆ?
ఉమ్. సరే అన్నయ్య నెక్స్ట్ టైం అట్లే చేస్తాను అన్నయ్య తే- ఓ, పంపిస్తాను అన్నయ్య.
ఆ, పో పో ఆ, నాకు రెండు నెలల్లో తె- పంపించు ఆ, సరేలే పో పో ఆ, ప్రీతి ఏం చేస్తున్నావు వంట
ఏమంట మీ తమ్ముడు
ఏం లేదు డబ్బులు అడిగినాడు ఇచ్చి పంపిస్తే
ఎందుకు అడిగినాడు
ఏదో ఈఎంఐలు కట్టుకోవాలని చెప్పా అందుకని ఇచ్చి పంపించిన
ఎంత అడిగితే అంత ఇచ్చేసేదేనా
అదేంది నువ్వు వాడేం మాట్లాడలే ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు సర్లే
మొన్న మా తమ్ముడు అడిగితే ఇయ్యలేదు
సర్లే కత్తి ఎందుకు ఇప్పుడు మధ్యలో కత్తి అక్కడ పెట్టు
నువ్వు చెప్పు.
ఉమ్, మీ తమ్ముడు ఆ రోజు డబ్బులు లేకపోయా?
ఉమ్. మా తమ్ముడు అడిగితే డబ్బులు లేవు మీ తమ్ముడు అడిగితే వెంటనే ఇస్తావా తీసి
అట్లా కాదు నేనే వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చింటే అది ఇచ్చినాను టూ మంత్స్లో ఇస్తాడంట
ఎప్పుడు ఇస్తాడంట ఎప్పుడు ఇస్తాడంట టూ మంత్స్లో ఇవ్వకపోతే?
టూ మంత్స్లో ఇవ్వకపోతే కత్తి అక్కడ పెట్టి మాట్లాడు నువ్వేదో కత్తి పట్టుకుని ఇటు ఇటు అనుకుంటూ కూర్చుంటా అంటే డాన్లాగా ఉంది పరిస్థితి ఉమ్.
ఉమ్. ఉమ్, సరే చెప్పు ఉమ్, చెప్పు ఇప్పుడు
ఆ, ఇస్తాడులే నా తమ్ముడు నా ఇస్తానన్నాడు టూ మంత్స్లో నువ్వు ఎందుకు అంత సీరియస్గా కత్తి తీసుకుని ఇటు ఇటు అంటాను?
ఉమ్. ఉమ్. మా తమ్ముడు అడిగినప్పుడు ఎందుకు లేదు నువ్వు?
ఆ రోజు డబ్బులు లేవబ్బా, ఎందుకు అంత సీరియస్ అవుతాను?
అప్పుడు లేనిది ఇప్పుడు ఎట్లా వచ్చింది? వెంటనే రూమ్లోకి దూరి తీసుకొచ్చినావే.
అయ్యో ఆ రోజు నిజంగానే డబ్బులు లేవు, నిన్న వేరే వాడు డబ్బులు ఇచ్చింటే ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇచ్చిన.
సరే ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడిని రమ్మంట, ఇచ్చి పంపి వాడికి.
ఆ. అయ్యో ఉన్న వన్ ల్యాక్ వానికి ఇచ్చేసిన మా తమ్ముడికి
నాకు అవన్నీ తెలీదు నువ్వు ఇచ్చి పంపించాలంతే మీ తమ్ముడు అడిగితే వెంటనే తీసి ఇచ్చినావే ఇస్తావా లేదా చెప్పు ఇస్తావా లేదా
ఆ. ఉమ్, ఇస్తాలే ఇస్తాలే ఆ కత్తి ఆడ పెట్టే ఊరినే పొంద పొడిచేదాని మాదిరి కత్తి తీసుకొని ఇట్టి ఇట్టు అంటాను కత్తి ఆడ పెట్టు ఇస్తాలే ఆ.
ఆ. చూద్దామా ఎంత షార్ప్ ఉందో.
వద్దులే వద్దులే, నీకు డబ్బులు కావాలి మీ తమ్ముడికి అంతే కదా, ఇస్తాలే. అయినా ఇదేం బాగలేదే, వాని ముందరేమో నువ్వు ఎంత కావాలంటే అంత తీసుకో సుబ్రహ్మణ్యం, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా సుబ్రహ్మణ్యం అని అంటేవి, ఇప్పుడేమో కత్తి చూపించి మాట్లాడుతున్నావు, ఇదేం పద్ధతికి లేదు.
అంటామండి, ఎంతన్నా అంటాము, మేము ఎంత కావాలంటే తీసుకెళ్ళు అన్నప్పుడు నువ్వు గ్రహించాలా తనకి ఇష్టం లేదు ఇచ్చేది అని.
ఏమో అప్పుడే నువ్వు వద్దని చెప్పింటే ఈకోకుండా ఉంటా అంటే నువ్వు వాడి ముందరేమో కాఫీ తాగు సుబ్రహ్మణ్యం, భోజనం చేసి సుబ్రహ్మణ్యం, తినిపో సుబ్రహ్మణ్యం అని అన్ని అంటివి, ఇప్పుడేమో నాకు కత్తి చూపించి మాట్లాడుతున్నావు.
సవా లక్ష అంటాము, నువ్వు గ్రహించాలా, ఉండిపోమ్మంటాం, తినిపోమ్మంటాం, ఎంత కావాలంటే తీసుకోమంటావు, నువ్వు గ్రహించాలా. ఇన్నాళ్ళు నువ్వు ఎంతేనా నన్ను అర్థం చేసుకుంది.
ఏందనబ్బా ఈ ఆడోళ్ళు అస్సలు అర్థమే కారు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అర్థాలే వేరులే.